ఈరోజు కనుమ పండగ శుభాకాంక్షలు. నా ఛానల్లో ఈరోజు కనుమ, ఈరోజు మూడవ రోజు కనుమ ఎలాగ వచ్చింది, కనుమ ఉన్న విశిష్టత ఏమిటో నా ఛానల్లో ఈరోజు తెలుసుకుందాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కనుమ పండగ అంటేనే పశువుల పండగ. సంక్రాంతి వరుసలో వచ్చే చివరి పండగ, చివరి రోజు కనుమ పండగ అంటారు. దీన్నే పశువుల పండగ అని కూడా అంటారు. ఒక రోజున ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయక సహాయకారంగా ఉండే మూగజీవులని ఆరాధించే రోజే ఈ కనుమ పండుగ. పశు పశువులకి గౌరవాన్ని సూచించే పండుగలుగా కనుమ ప్రసిద్ధి. ఆ రోజు ఇంటికొక్కరైనా ఒకరు చొప్పున తెల్లవారక ముందే ఒక కత్తి, ఒక ఒక సంచి తీసుకొని స సమీపంలో ఉన్న అడవికి బయలుదేరుతారు. అక్కడ దొరికే నానా నానా రకాల వాన మూలికలు, ఔషధ మొక్కలు సేకరిస్తారు. కొన్ని చేత కొన్ని చెట్ల ఆకుల, కొన్ని చెట్ల బెరడులు, కొన్ని చెట్ల పూలు, వేళ్ళు, కండాలు, గడ్డాలు ఇలా చాలా సేకరిస్తారు. కొన్ని నిర్దిష్టమైన చెట్ల భాగాలను మాత్రమే సేకరించాలి. అనగా మాది, మాను, నేరేడు, మాను చెక్క, మెదగ, పూలు, నల్లేరు, మారేడు కాయ ఇలా అనేక మూలికలను సేకరించి ఇంటికి తీసుకువచ్చి వాటికి వాటి కత్తితో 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 చిన్న ముక్కలుగా కత్తిరించి ఆ తర్వాత దానికి పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి నోట్లో వేసి బాగా దంచుతారు. అదంతా మెత్తటి పొడిలాగా అవుతుంది. దీన్నే ఉప్పు చెక్క అంటారు. ఇది అత్యంత ఘాటైన మధురమైన వాసనతో ఉంటుంది. దీన్నే పశువులను తినిపించాలి. ఇదొక పెద్ద సహవాసమే. అవి అవి దీన్ని తినవు. అందుచేత ఒక్కొక్క దాన్ని పట్టుకొని దాని నోరు తెరిచి అందులో ఈ ఉప్పు చెక్కను దా దాచిలో పోసి దాని నోరు మూస్తాడు. అప్పుడు ఆ పశువు దాన్ని మింగుతుంది. ఇలా ఒకదానికి సుమారు రెండు మూడు దోశల ఉప్పు చెక్కను తినిపిస్తారు. గొర్రెలు, మేకలు అయితే కొన్ని వాటిని వాటిని తింటాయి, లేకుంటే వాటి కూడా తినిపిస్తారు. ఏడాది ఒకసారి ఈ ఉప్పు చెక్కని తినిపిస్తే అది పశువులను సర్వరోగ నివారణి అని వీరి నమ్మకం. అది నిజమే కావచ్చు. చే అది చేతంతో అందులో పునవని ఔషధాలు వనమూలికలే కదా.
తర్వాత తర్వాత పశువులన్నింటినీ పొలాల్లోని బావుల వద్దకు కానీ చెరువుల వద్దకు కానీ తోలుకుపోయి స్నానము స్నానము చేయించి లేదా ఈత కొట్టించి ఈతకి ఇంటికి తోలుకొస్తారు. ఆ తర్వాత వాటి కొమ్ములను పదునైన కత్తితో బాగా చెలిగి వాటికి రంగులు పూస్తారు. మంచి కోడెలున్న వారు వాటి కొమ్ములకు ఇత్తడి కుంపెలు తొడిగి మెడలో మువ్వల పట్టెలు, మూతికి ముంజాంబరాలు అలంకరిస్తారు. అన్నిటికీ కొత్త పంగాలు వేస్తారు. ఈ సమయంలో చల్లని పరగిలిపోయి పునర్న పశువులన్నింటినీ వదిలివేస్తారు. దీన్ని సాయంకాలము ఊరి మందన కాటమరాజున పుణ్యపరిశించి ఊళ్ళో ప్రతి ఇంటి నుండి ఆడవాళ్ళు కాటమరాజు ముందు పొంగిలి పెడతారు. పొంగిలి అంటేనే కొత్త కుండలో కొత్త బియ్యము, కొత్త బెల్లము వేసి అన్నము వండడం. ఒక నెల ముందు నుండి కాటమరాజు ముందు ఆ దారిన వచ్చిపోయే ఊరివారు రోజుకొక కంపో కర్రో తెచ్చి అక్కడ కంప కుప్పగా వేస్తారు. ఆ రోజుకు ఈ రోజుకు అది ఒక పెద్ద కుప్పగా తయారు తయారై ఉంటుంది. దాన్ని చిట్ట కుప్ప అంటారు. చీకటి పడే సమయానికి పొంగళ్ళు తయారై ఉంటాయి. ఊరి చాకలి కాటమరాజు పూజా కార్యక్రమం ప్రారంభించి దేవుని ముందు పెద్ద తలిగ వేస్తారు. అనగా ప్రతి పొంగలి నుండి ప్రతి పొంగల్ నుండి కొంత కొంత తీసి అక్కడ ఆకుల కుంపగా పెడతారు. పూజ అనంతరము మొక్కున వారు చాకలి చేత కోళ్ళను అప్పటికి బాగా చీకటి పడి ఉంటుంది. అప్పటికి పశు కాపరులు అందరూ ఊరి పశువులన్నింటినీ అక్కడ తోలుకుని వస్తారు. పూజారి అయిన చాకలి పొంగల్ని తీసి ఒక పెద్ద ముద్దగా వేసి అందులో సగం పోలేగాని తినమని చెప్పి తర్వాత అక్కడ ఉన్న చిత్తకప్పుడు నిప్పు పడతారు. ఆ పెద్ద మంట పైకి లేవగా పొడిగా అన్నింటికి పెసర వంటిని బెదరగొట్టి చెదరగొడతాడు. అప్పటికప్పుడే ఒక పొట్టేలు పిల్లల్ని ఎంపిక చేస్తారు. ఆ విధంగా పశువుల పండగ ప్రారంభించి అవుతుంది. దీన్నే జ దీన్నే పశువుల దీన్నే కనుమ పండగ అంటారు. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.